మీరు బాగా చెప్పడం లేదు మీ గురించి చెప్తే అది బాగుంటుంది ఎందుకంటే జరిగిందని చెప్పాను నేను మీరు రెండు వేలలో కెరీర్ ప్రారంభమైంది అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పాతిక సంవత్సరాల కెరీర్ ఏడాది క్యావరేజ్ చూస్తే ఒక పది సినిమాలు గ్యారంటీ ఉంటాయి అన్ని పెద్ద సినిమాలు పెద్ద ప్రొడక్షన్స్ పెద్ద డైరెక్టర్లు పెద్ద హీరోలు అసలు ఎక్కడ బేబత్సాం అనమాట ఈ మధ్య రోజుల్లో ఇంక పూర్తిగా హైదరాబాద్కే అందకుండా అంటే కొంచెం ఇప్పుడు అంతా కూడా లక్లీ కొంచెం ఇప్పుడు అంతా గ్లోబల్ అయిపోయింది కదా సార్ సినిమా సో అంటే పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చి వర్క్ చేస్తున్నారు యాక్టర్స్ మనం వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం మనం వేరే భాషలో చేస్తున్నాం అంతా మిక్స్ మిక్సప్ చేస్తున్నారుగా లో రకరకాల భాషల్లో అయితే గ్రేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే మన తెలుగు ఎంతసేపు మనం ఇతర లాంగ్వేజెస్ తెచ్చుకోవడం అలవాటు మనకి అమరీష్ పురి కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ బట్ ఈ రోజున మీరు ఇక్కడ నుంచి వెళ్ళి అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు మిమ్మల్ని అడుక్కుని మిమ్మల్ని అడిగి మీరు ఉండాలని ఇప్పుడు మీరు కానీ లేకపోతే మన సునీల్ గారు కానీ మీ అందరూ అదర్ లాంగ్వేజెస్లో యూ బికేమ్ మోర్ సార్ట్ ఆఫ్ టుడే అవునండి అయితేనండి ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ అంటే ఇదంతా కూడా ఇప్పుడున్న పాన్ ఇండియా దీనివల్ల జరిగిన బాహుబలి అండి వన్ స్ట్రైట్ రీజన్ ఈస్ మిస్టర్ రాజమౌళి గారు బాహుబలి ఇంకా అంటే ఎలా అంటే ఇంత ముందు యూజువల్గా నార్త్ నుంచి హీరోయిన్లు వచ్చేవాళ్ళు ఎక్కువ ఎక్కువ హీరోయిన్స్ వచ్చేవాళ్ళు లేకపోతే విలన్స్ వచ్చేవాళ్ళు అదే చెప్పే మన వాళ్ళు ఎప్పుడూ వెళ్ళా ఎప్పుడు అసలు హిందీ ఫిలిమ్స్ కానీ లేకపోతే చాలా తక్కువ నేను అదే అంటున్నాను ఒకప్పుడు అంటే మనం ఎంత గ్రో అయ్యామంటే ఒకప్పుడు నార్త్ నుంచి విలన్స్ మాత్రమే వచ్చేవాళ్ళు ఇప్పుడు నార్త్ హీరోస్ వచ్చి మనకి యు బిగ్గెస్ట్ స్టార్స్ వాళ్ళు సంజయ్ దత్ మొన్న వచ్చిన ఎమ్రాన్ హష్మి సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ ఒకప్పుడు అంటే మనం చూస్తూ పెరిగిన హీరోలంతా సో వాళ్ళు వచ్చి తెలుగులో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ లో విలన్స్ గా చేయడం అనేది అంటే ఐ థింక్ సీదా గ్రోత్ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాం మనం తెలుగు ఇండస్ట్రీ అనేది తెలుస్తుంది ఈ ట్రెండ్ కి అవును అన్బిలీవబుల్ తెలుగు అవతలేమో ప్రభాస్ ఆల్ ఇండియా లెవెల్ హీరో అవును ఇండియన్ అయిపోయాడు ప్రభాస్ అవును మీరు అందరూ అసలు తలో దిక్కుకి ఎగిరిపోయినట్టు మీరు అందరూ అజయ్ ఘోష్ గారు అవును ఆయన కూడా అవునండి అందరూ ఇక్కడ ఉన్న అంటే ఒక రెస్పెక్ట్ ఒక గౌరవం ఇంకా చెప్పాలంటే ఇంత ముందు మాములుగా సౌత్ నుంచి వస్తే పెద్ద వాళ్ళు కదా నార్త్ లో ఇది ఫ్యాక్ట్ ఇది చాలా ఏళ్ళ క్రితం కూడా జరిగేది అది ఎప్పుడైతే రెస్పెక్ట్ ఉంది ఎదురు చూస్తున్నారు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ రిసెప్షన్ చాలా బాగుంటుంది రిసీవింగ్ చాలా బాగుంటుంది మంచి వాల్యూ పెరిగింది రెస్పెక్ట్ పెరిగింది ఇక్కడ రచయితలకి ఇంకా అంతకన్నా టెక్నీషియన్స్ ఎవరన్నా ఫస్ట్ తెలుగు రెడీ ఉన్నారు బాంబే వాళ్ళు ముందు అపాయింట్మెంట్లు దొరికిపోతున్నాయి ఫస్ట్ సంగతి తర్వాత ఎంతవరకు పని అవుతుంది పక్కన పెడితే ముందు వెంటనే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు అంటే అప్పుడు రోజుల్లో అంటే చిరంజీవి ఎప్పుడు అంటుంటారు ఆ రోజుల్లో అని అనకూడదు స్టిల్ ఆర్ వర్కింగ్ అన్నట్టుగా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు కానీ ప్రతిబంధు సినిమా ముందు జరిగింది అదేదో ఈవెంట్ కి చిరంజీవి వెళ్తే అవును ఆయన చెప్పారు కూడా స్టేజ్ మీద యాక్చువల్లీ పర్టికులర్లీ బాగా ప్రెస్ మీట్ వాళ్ళు ఫీల్ అయ్యారు అవున అది వీడియో కూడా బాగా వెళ్ళిందండి బాగా వైరల్ అయింది అని అంతే ఆ రోజు చాలా చాలా అగ్రెసివ్ గా చరణ్ గారు సి వేర్ వీఆర్ అక్కడ ఒక ఇంటి నెంబర్ వారి ఫోటో లేదు నాగేశ్వర వారి ఫోటో లేదు ఒక రంగారు ఫోటో లేదు ఎవరి ఫోటోలు లేదు ఫీల్ అయ్యి ప్రతిబంధి చేసి అవునండి అవును ఒకసారి షేక్ అయింది బాలీవుడ్ రైట్ ప్రతిబంధకి రైట్ అండి అవును ప్రతిబంధ్ ఆజికా గుండరాజు గుండరాజు ఆ టైంలో అవును అప్పుడే చేశారండి ఆయన యాక్చువల్లీ పాన్ ఇండియన్ ఫిల్మ్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి ఆయనతోనే స్టార్ట్ యాక్చువల్లీ చిరంజీవి ఇప్పుడు ఈ పాతిక సంవత్సరాలు కెరీర్ని కనుక మీరు సమ్అప్ చేసి చెప్పాలంటే మీకు డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా సార్ నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను సార్ కెరియర్ వైజ్గా ఎందుకంటే సి ప్రతి కెరియర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి పర్టికులర్లీ ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ రోజుల్లో అనేది నాట్ ఎ జోక్ అండ్ ఎస్ అన్లెస్ అంటుల్ యువర్ ఆన్ యువర్ టోస్ ఎక్కడో నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటా అని యాక్టింగ్ సెట్ ఆఫ్ స్కిల్స్ని చేసుకుంటా లేకపోతే లేదు సో ఐమ్ వెరీ మచ్ సాటిస్ఫైడ్ విత్ మై కెరియర్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ప్రశాంతంగా ఉన్నాను అసలు మీరు ఇంజనీరింగ్ చదవాలని ట్రైనింగ్ వచ్చి ఇక్కడికి అవును అవును గా జంప్ చేసి మధు ఫిల్మ్ అవునండి రకరకాలుగా జరిగింది యాక్చువల్గా నేను చాలా ప్రొఫెషన్స్ మార్చానండి ఇండస్ట్రీకి రాకముందే ఫస్ట్ ఎంసెట్ రాశాను ఒక మార్క్ వచ్చింది ఒక ర్యాంక్ వచ్చింది సరే మా ఫాదర్ అంటే మా ఫాదర్ వెరీ పర్టికులర్ గా ఉన్నారనమాట అంటే ఇంజనీర్ అవ్వాలి మా అబ్బాయి అనేది ఒకనే కొడుకు నా సిస్టర్ ఉంది సరే అని చెప్పి లాంగ్ టర్మ్ జాయిన్ చేశారు ఫస్ట్ ర్యాంక్ అని ఇంకా మోస్ట్ ర్యాంక్ వచ్చింది లాంగ్ టర్మ్ చేసిన తర్వాత సంవత్సరం తర్వాత చదివిన తర్వాత కూడా సో దాని తర్వాత ఏంటంటే మా లాంగ్ టర్మ్ జరిగేటప్పుడు రోడ్ నెంబర్ సెవెంటీన్ ఉంది కానీ జూబ్లీస్ అక్కడ మా కాలేజ్ ఉండేది ఆ చుట్టుపక్కల షూటింగ్స్ జరుగుతూ ఉండే సో ఇంతమంది సినిమాలు పిచ్చి ఉండేది సినిమాలు అవ ఉంటుంది పిచ్చి తెగ చూసేవాడి సినిమాలు కాకపోతే ఏంటంటే అక్కడ అక్కడెక్కడో యాక్టర్స్ని ప్యాంపర్ చేసే విధానం వాళ్ళని చూసుకునే విధానం నచ్చింది నాకు సరే ఇది ఇది ట్రై చేయొచ్చు కదా అనిపించింది కొంచెం పొడుగుంటాను కదా కొంచెం ట్రై చేయొచ్చు కదా అనే థాట్తో చిన్న ఆలోచనే కదండి ఎంత ఉన్నప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి సో ఆలోచన నాతో పాటు పెరిగింది కొంచెం తర్వాత నేను ఇంజనీర్ వెళ్ళటం లాంగ్ టర్మ్ రాకపోయినా కూడా మా ఫాదర్ వదలరా మళ్ళీ నాగ్పూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేయించారు అడ్మిషన్ అయగట్టి ఐ మీన్ డొనేషన్లో అయి కట్టి దాని తర్వాత ఇంకా నాకు నాకు ఇంకా ఇంట్రెస్ట్ పోయింది వన్ ఇయర్ తర్వాత వచ్చేసాను నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యి యాక్టింగ్ చేశాను కోర్సు ఇది కూడా అసలు కంటిన్యూ చేద్దాం అనేది లేదు అంటే బాగా ఎక్కడో స్టెబిలిటీ ఉండేది కదా నాకు అప్పుడు సో ఇది కూడా ఎందుకులే చేద్దాం వద్దా అనే డౌట్లో సరే ఈసారి మనం ఇది కూడా అంటే నెమ్మర్ అని చెప్పి ప్రపంచం మొత్తం కంటిన్యూ చేశారు బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే అనే లోనే ఉన్నాను నేను సార్ నాకు పర్టికులర్గా స్ట్రగుల్ అంటే విచిత్రం ఏంటంటే అందరికీ స్టార్టింగ్లో ఉంటుందండి నేను నాకు పెద్దగా ఎక్కువ నేను ఎక్కువ స్ట్రగుల్ పడలేదు సార్ మీతో వెరీ ఆనెస్ట్గా చెప్తున్నాను పెద్ద స్ట్రగుల్ ఏం లేదు సార్ నేను టూ థౌజండ్లో ఎప్పుడైతే నైన్టీ నైన్ టూ థౌసండ్ ఇన్స్టిట్యూట్ చేశాను నాకు కౌరోడ్ వచ్చింది వెంటనే ఖుషిలో చేయడం నాకు అవును మీ ఇందాకే చెప్పారు మీరు ఇప్పుడే చెప్పారు పిఆర్ఓ మీరే చేశారని చెప్పి చూడండి అంటే సి అంటే స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుంది అంటే నేను కొంచెం ఎర్లీ ఏజ్గా అంటే ట్వంటీకే వచ్చేయటం వల్ల నాకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కంగారు లేదు కంగారు బెటర్ ఎవరు చిన్న ఏజ్ లో వచ్చినప్పుడు ట్వంటీకి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్ట్రగల్ స్ట్రగల్ ఉన్నా కూడా చిన్న బఫర్ ఉంటుంది సో దాంతో ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేటప్పుడు కూడా వచ్చింది సో దట్ వాస్ అంటే రైట్ టైం యాక్చువల్లీ సో ఆ రకంగా స్ట్రగుల్ పడలేదండి కాకపోతే విక్రమార్కుడు తర్వాత నేను హీరోగా చేశాను సినిమాలు కొన్ని దాని తర్వాత అంటే క్యాటర్ చేస్తాను లేదని చెప్పి క్యాప్లు వచ్చాయి అలాంటి చిన్న చిన్నవి తప్పితే పెద్ద మీరు అనుకున్నారా నిర్మాతలు అనుకున్నారా డైరెక్టర్లు అనుకున్నారా లేదండి కన్నను విక్రమార్ కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు అసోసియేట్ గా చేశాడు రైటింగ్ డిపార్ట్మెంట్ లో చేశాడు అతను విక్రమార్కుడు కత్ విక్రమార్కుడు తర్వాత వీరాజ్ అని కత్తి చెప్తే నాకు నచ్చింది సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం అంటే సార్ ఇక అడిగారు కదా ఇంకా మనం ఎందుకు చేయకూడదు సీ ఇప్పుడు ఒకటి ప్లానింగ్ అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రండి కదా సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి లేకపోతే అదే అదే మనకి ట్రై చేయలేదే అనేది ఉంటుంది ఎక్కడో బ్యాక్ ఆఫ్ ద మైండ్ లైఫ్ లాంగ్ హండ్రెడ్ పర్సెంట్ సో ఖచ్చితంగా ట్రై చేయాలని ట్రై చేశాను నేను సో దాని తర్వాత ఏమైందంటే క్యాటల్ చేస్తాడు లేదో చిన్న అవుతాయి కొన్ని అలా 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 క్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా సో మళ్ళీ ఒక్కొక్క సీను రెండు సీన్ బృందావనం వచ్చింది తర్వాత వంశీ తారక్ తారక్ది ఇది దిల్ రాజు గారిది సో అక్కడ నుంచి మళ్ళీ ఇష్క్ సో దేర్ ఆర్ అప్స్ అండ్ డౌన్స్ బట్ ప్రీతమైన స్ట్రగుల్ అయితే లేదు అదే అంత స్ట్రగుల్ బడి అయితే లేదు మరి హీరోగా మళ్ళీ సారా వీర్రాజ్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి లేదండి నాకు అంటే నేను వద్దనుకున్నాను ఇంకా తర్వాత హీరోగా వద్దనుకున్నాను నేను ఐ వాస్ వెరీ క్లియర్ అంటే అప్పటికే నాకు మ్యారేజ్ అయింది సో ఆర్ రెస్పాన్సిబిలిటీస్ కొన్ని ఉన్నాయి నాకు సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో ఇప్పుడు హ్యాపీగా ఉన్నా క్యాటర్స్ చేసుకుంటా విలన్ చేసుకుంటా సో రిస్క్ అవసరం లేదో అన్న దాంట్లో నేను డెసిషన్ తీసుకొని క్యాటర్ వైపు క్యాటర్స్ చేయడం స్టార్ట్ చేశాను మళ్ళీ ఇమీడియట్ గా తీసుకోలేదు కాకపోతే చేస్తాను లేదని కన్ఫ్యూజన్ లో ఇయర్స్ పోయింది కానీ ఇండస్ట్రీలో లాంగ్ టైం ఇన్ ఇండస్ట్రీ విత్ ఆల్ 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 ద ఫ్రెండ్స్ అండ్ మీ అంటే మనం సి టాలెంట్ అవున టాలెంట్ ఆల్టర్నేట్ చాలా ఉంటాయండి ఇప్పుడు మనం ఏది టాలెంట్ కి మెజర్మెంట్ లేదు దానికి ఆల్టర్నేట్ చాలా ఉంటాయి కరెక్ట్ యు డిసిప్లిన్ యు సెట్ బిహేవియర్ మీరు మీ రిలేషన్స్ విత్ ది ఇండస్ట్రీ ఏ వర్క్ అవుట్ అవుతాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ వన్